భూమి ఉండి ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఇల్లు మంజూరు చేపిస్తామని పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని, కమాన్పూర్ మండలాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కమాన్పూర్ మండల కేంద్రంలో వంశీకృష్ణతో కలిసి కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు అధ్యక్షతన కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఉపాధి హామీ పని దినాల పెంపుతో పాటు వేతనాలు చెల్లిస్తామని తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని పేర్కొన్నారు. పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని స్పష్టం చేశారు. కాగా కమాన్పూర్ క్రాస్ రోడ్ నుండి గ్రామంలో వరకు డబుల్ రోడ్డు ఏర్పాటు చేసి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తామని శ్రీధర్ బాబు మండలంలోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, అలాగే కమాన్పూర్ నుండి నాలుగు ఎఫ్సీఐ వరకు పూర్తి స్థాయిలో రోడ్డు వేస్తారని శ్రీధర్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు తొట్ల తిరుపతి యాదవ్, మాజీ M P Koleti Maruthi, single chairman Inaganti Bhaskar Rao, Bayyapu Manohar Reddy, నాయకులు గాండ్ల మోహన్, రంగు సత్యనారాయణ గౌడ్, పెద్దపల్లి పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జమినే గౌడ్, మాజీ సర్పంచ్లు ఆకుల ఓదెలు, కటకం రవీందర్ మరియు ఎంపీటీసీ శివ శంకరయ్య, నాయకులు సయ్యద్ సయ్యద్ అన్వర్, పిండెడ్డి కిషన్ రెడ్డి, సూర సమ్మయ్య, చోపరి శేఖర్, మాజీ కోఆప్షన్ రఫీ, ఇంతియాజ్ అఫ్సర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతా ఉన్నారు. అప్పులు ఏడు లక్షల కోట్లు చేసిన ఈ పార్టీ టిఆర్ఎస్ పార్టీ వారు ఈరోజు రైతు రుణమాఫీ అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు రైతు రుణమాఫీ అని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు వరకు దాని గురించి మాట్లాడలే. కానీ మేము ఈరోజు వచ్చి వంద రోజులు అయితా ఉంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఎందుకు చేయలేదని చెప్తా ఉన్నారు. మేము ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టుకుని మేము ఇచ్చిన మాట, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట, రైతులకు రుణమాఫీ మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు అందరికీ కూడా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మాట ఇస్తే మాట మీద నిలబడే నైజాం మాది. ఈరోజు కల్లిపొల్లి మాటలు చెప్పి ఈరోజు పుట్టిన బిడ్డ మరి ఒక నెల తిరగకముందే నువ్వు ఎందుక ఉద్యోగం చేస్తలేవు అని అడిగేటట్టుంది వారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కాలే, ఈ పని ఎందుకు చేయలేదు, ఆ పని ఎందుకు చేయలేదు? సరేనయ్యా, మీరు పది సంవత్సరాల్లో ఉండి ఏ ఒక్క పని చేసిండ్రా? పది సంవత్సరాల కాల హయాం ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ప్రాంత వాసులందరూ కూడా వారికి పదవిని కట్టి పెడితే పది సంవత్సరాల్లో మీరు చేయలేని పనులు మేము ఒక్కొక్కటిగా చేస్తా ఉన్నాం. ప్రజలు మాకు ఆశీర్వాదం ఇస్తా ఉన్నారు, మాకు నమ్మకం ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా అభ్యర్థులకి వారు ఆశీర్వాదం ఇస్తారని పెద్ద ఎత్తున సీట్లు గెలుచుకుపోతా ఉన్న తరుణంలో ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, ఒక పారిశ్రామికవేత్త.
ఉపాధి కల్పన చేయాలి యువతకనే ఆలోచన క్రమంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు ఈ రోజు ఒక యువకుడిని మరి ఎంపీగా నిలబెట్టాలని మాకు ఆదేశిస్తే, మేము నిలబెట్టిన వ్యక్తిని గెలిపించాలని మా నాయకత్వం ఆదేశిస్తే, మంచి ఉత్సాహవంతుడు, స్ఫూర్తిదాయకమైన వ్యక్తి, మరి పెద్దలు వెంకటస్వామి గారి మన్మడుగా, వివేక్ గారి కొడుకుగా ఈ రోజు ఈ ప్రాంతానికి ఎనలేని సేవ.